నమస్తే ఫ్రెండ్స్, నా పేరు కిషోర్. ఇప్పుడు మనం మన నవ్యసాయి ప్రాజెక్ట్స్ పదహారో వెంచర్ అయినటువంటి తేగచర్ల వెంచర్లో ఉన్నాము. ఈ వెంచరు రాపూరు మండలంలో ఉంది. రాపూరు మండలం తేగచర్ల విలేజ్లో ఉంది. నెల్లూరు జిల్లా కింద వస్తుంది. ఈ వెంచరు పెంచ ప్రముఖ ప్రసిద్ధ పుణ్యక్షేత్రమైన పెనుశిల లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ అయినటువంటి పెంచల కోనకి ఎనిమిది కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంది. ఈ వెంచర్ ప్రత్యేకత ఏంటంటే ఈ వెంచరు బద్వేల నుంచి తిరుపతి వెళ్లే హైవే మీద ఉంటుంది. తేగచర్ల అనే విలేజ్. ఈ విలేజ్ ఆ హైవే ఆనుకుని విలేజ్ ఉంటుంది. విలేజ్ దాటంగానే మన సైట్ ఉంటుంది. మన సైట్ మీరు చూడవచ్చు, ఆ ఫెన్సింగ్ ఉన్నది మెయిన్ రోడ్ అనమాట. అది హైవేకి వెళ్ళేది కూడా ఆ రోడ్డేను, ముప్పై అడుగుల రోడ్డు అనమాట. మన నవ్యసాయి ప్రాజెక్ట్స్ ఎప్పుడూ కూడా హైవేకి దగ్గరలో కానీ ఇళ్ళకి దగ్గరలో కానీ తీసుకుంటుంది. అందువలన కస్టమర్స్ ఎక్కువగా లైక్ చేస్తారు. ఇప్పుడు మీరు చూడొచ్చు, ఈ వెంచరు ఈ నెల పంతొమ్మిదో తారీఖున లాంచ్ అవుతుంది. మన నవ్యసాయి ప్రాజెక్ట్స్ ప్రత్యేకత ఏంటంటే ఏ వెంచర్ అయినా సరే అంతా డెవలప్మెంట్ చేసిన తర్వాతే లాంచ్ చేస్తాము. ఇప్పుడు దీనికి సంబంధించి పనులన్నీ కూడా శరవేగంగా జరుగుతున్నాయి. ఆల్రెడీ ల్యాండ్ క్లీనింగ్ చేయడం జరిగింది. ఇప్పుడు స్టోనింగ్ వర్క్ అంతా స్టార్ట్ అవుతుంది. ఏదైనా కానీ నవంబర్ పంతొమ్మిది జనవరి పంతొమ్మిది తారీఖు వచ్చేసరికి స్టోనింగ్ వేయడం జరుగుతుంది. ఆల్రెడీ బోర్లు కూడా ఉన్నాయి, మీరు అటు చూడొచ్చు. మూడు బోర్లు ఉన్నాయి ఈ సైట్ లో. వాటర్ వస్తుంది. చుట్టూతా ఫెన్సింగ్ కంప్లీట్ అయిపోయింది. ఫెన్సింగ్ కంప్లీట్ అయింది, బోర్లు ఉన్నాయి. ఇంకా స్టోనింగ్ వేయటం అనమాట. ఏదైనా కానీ లాంచింగ్ రోజున ప్లాంటేషన్ అంటూ చేయటం జరుగుతుంది. ఇంకొక విషయం ఏంటంటే ఇప్పుడు మనకి ఆల్రెడీ ఈ వెంచర్కి సంబంధించి అరవై శాతం అడ్వాన్స్ బుకింగ్స్ వచ్చినాయి. మీరు ప్లాన్ చూస్తే అర్థమవుతుంది. మిగతా నాకు తెలిసి నలభై శాతం అనేది దాదాపు ఒక ఈ వారంలో కంప్లీట్ అయిపోతుంది. ఏదైనా కానీ లాంచింగ్ రోజున ఈ మరొక్కసారి మన నవ్యసాయి ప్రాజెక్ట్స్ ఆనవాయితీ ప్రకారం ఈ వెంచర్ కూడా లాంచింగ్ రోజున క్లోజింగ్ అవుతుందనే దాంట్లో ఎటువంటి అనుమానం అవసరం లేదు. అటువంటి గొప్ప ప్రాజెక్టు. నా నా అభిప్రాయం ఏంటంటే ఇప్పటి వరకు మన మన సంస్థ నుంచి వచ్చిన పదిహేను వెంచర్ల కన్నా కూడా ఈ వెంచరు అద్భుతమైన వెంచరు. ఇటువంటి వెంచర్లో ప్రతి ఒక్కరు కూడా ప్లాట్ తీసుకోవాలని.